కోర్టులో విడాకుల కేసు నడుస్తోంది. కాని అప్పుడే భార్య జడ్జి సాహెబ్ ముందు ఒక అసాధారణ షరతు పెట్టింది. దానితో కోర్టు గదిలో ఉన్న న్యాయవాదులు, ప్రజలు మరియు జడ్జి సాహెబ్ కూడా తమ సీట్ల నుండి కదిలిపోయారు. ఢిల్లీలోని ముప్పై హజారీ కోర్టులో ఒక విడాకుల కేసు విచారణ జరుగుతోంది. జడ్జి సాహెబ్ తమ దృష్టిని ఫైల్స్ నుండి తీసి ముందు నిలబడి ఉన్న స్త్రీ వైపు చూశారు. శ్రీమతి ప్రియా శర్మ, మీరు మీ భర్త రాజేష్ శర్మ నుండి విడాకులు తీసుకోవడానికి అంగీకరిస్తున్నారా? కోర్టు గదిలో నిశ్శబ్దం నెలకొంది. అందరి కళ్ళు ప్రియా మీద ఉన్నాయి. ప్రియా ఒక లోతైన శ్వాస తీసుకొని తనలోని ధైర్యాన్ని సమీకరించి, జీ జడ్జి సాహెబ్, నేను విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాని నాకు ఒక షరతు ఉంది. ఆ షరతు అంగీకరించబడే వరకు నేను విడాకుల పత్రాలపై సంతకం చేయను. ఈ ఒక్క వాక్యం గదిలోని నీరసాన్ని ఒక్కసారిగా ఛేదించింది. న్యాయవాదులు ఒకరినొకరు చూసుకున్నారు. రాజేష్ ముఖం బిగుసుకుపోయింది. న్యాయమూర్తి అశోక్ కుమార్ తమ కుర్చీలో నిటారుగా కూర్చున్నారు. అతను తన కళ్లజోడు ముక్కుమీద సరిచేస్తూ, షరతు? ఎలాంటి షరతు అని అడిగారు. ప్రియా గొంతు ఇప్పుడు వణకడం లేదు. అందులో ఒక దృఢత ఉంది. విడాకుల పత్రాలపై సంతకం చేసే ముందు నేను నా భర్తతో అతని గదిలో ఒక భార్య యొక్క పూర్తి హక్కులతో ఒక చివరి రాత్రి గడపాలనుకుంటున్నాను. ఈ మాటలు వినగానే కోర్టు గదిలో ఒక విస్ఫోటనం జరిగినట్లయింది. రాజేష్ ముఖం సిగ్గు మరియు కోపంతో ఎర్రబడింది. అక్కడ నిలబడిన వారి నోరు తెరుచుకుని తెరుచుకుని ఉండిపోయింది. రాజేష్ న్యాయవాది తన కుర్చీ నుండి దాదాపు లేచి నిలబడ్డాడు. ఆబ్జెక్షన్ my lord, ఇదేమిటి అసభ్యత? ఈ డిమాండ్ పూర్తిగా అసంబద్ధం, చట్టవిరుద్ధం మరియు సిగ్గుచేటు. నా మువక్కిలి యొక్క ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నం జరుగుతోంది. ఇది కోర్టు సమయాన్ని వృధా చేయటం. శాంతంగా ఉండండి మిస్టర్ చడ్ఢా. న్యాయమూర్తి యొక్క గంభీరమైన స్వరం అతన్ని నిశ్శబ్దం చేసింది. అతని అనుభవజ్ఞులైన కళ్ళు ప్రియాముఖాన్ని చదవడానికి ప్రయత్నిస్తున్నాయి. శ్రీమతి శర్మ, జడ్జి సాహెబ్ గంభీరంగా అన్నారు, మీరు కోరుతున్న ఈ డిమాండ్ చాలా అసాధారణం. ఈ వింత షరతు వెనక కారణమేమిటి? మీకు ఏమైంది? ప్రియా యొక్క సన్నని ఏడుపు ఇప్పుడు బహిరంగంగా బయటకు వచ్చింది. జడ్జి సాహెబ్, కారణం నా ఐదు సంవత్సరాల వివాహం. ఐదు సంవత్సరాలు అంటే పదివేల ఎనిమిది వందల ఇరవై ఆరు రోజులు. మరియు ఈ ఐదు సంవత్సరాల్లో నా భర్త నన్ను ఎప్పుడూ తన భార్యగా భావించలేదు. నేను ఈ ఇంట్లో కోడలుగా వచ్చాను, కాని ఒక పని మనిషిగా మిగిలిపోయాను. జడ్జి సాహెబ్కు ఈ కేసు కేవలం విడాకుల గురించి కాదని, ఒక స్త్రీ యొక్క ఉనికి మరియు గౌరవం గురించి అని అర్థమైంది. వారు రాజేష్ వైపు చూశారు. అతని తల సిగ్గుతో వంగిపోయింది. ప్రియా కొనసాగించింది. జడ్జి సాహెబ్, ఈ రోజు నుండి ఐదు సంవత్సరాల క్రితం నేను ఇరవై ఐదు ఏళ్ల అమ్మాయిని. నా కళ్లలో వేల కలలున్నాయి. నా వివాహం రాజేష్తో నిశ్చయమైంది. రాజేష్ ఒక మల్టీనేషనల్ కంపెనీలో మంచి పోస్టులో ఉన్నాడు. నా తల్లిదండ్రులు తమ స్తోమతకు మించి ఖర్చు పెట్టారు, అప్పు తీసుకుని నాకు కట్టం ఇచ్చారు. వారికి తమ కూతురు రాణిలా జీవిస్తుందని అనిపించింది. ప్రియా ఒక క్షణం ఆగింది, ఆ జ్ఞాపకాలను మళ్లీ జీవిస్తున్నట్లుగా. వివాహరాత్రి ప్రతి అమ్మాయిలా నేను కూడా చాలా కలలు కన్నాను. ఎరుపు రంగు బనారసీ చీర వేసుకున్నాను. నా చేతుల్లో మెహందీ రాసుకున్నాను. నేను ముసుగు వేసుకుని పడకపై కూర్చొని అతని కోసం ఎదురు చూస్తున్నాను. నా గుండె గట్టిగా కొట్టుకుంటోంది.
కోర్టు గదిలో కూర్చున్నవారు ఈ మాటలు విని ఒకరినొకరు చూసుకున్నారు. రాత్రి ఒంటి గంట సమయంలో రాజేష్ గదిలోకి వచ్చాడు. అతని ముఖంలో ఎలాంటి ఉత్సాహం లేదు, ఆనందం లేదు. అతను తలుపు మూసి నేరుగా అల్మారా వైపు వెళ్ళాడు. తన బట్టలు తీసుకొని నాతో అన్నాడు, చూడు ప్రియా, నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ముసుగు ఎత్తి అతని వైపు చూశాను. నేను అనుకున్నాను, బహుశా అతను సిగ్గుపడుతున్నాడేమో. కాని అతను చెప్పింది నా కాళ్ల కింద భూమి కదిలినట్లయింది. ప్రియా గొంతు వణికింది. అతను నాతో అన్నాడు, ప్రియా, నాకు సమయం కావాలి. కుటుంబ సభ్యుల ఒత్తిడితో నేను వివాహం చేసుకున్నాను. కాని నేను ఈ విషయాలకు మానసికంగా సిద్ధంగా లేను. నీకు నా నుండి ఎలాంటి వ్యక్తిగత అపేక్షలు లేవు. నీవు ఈ పడకపై సౌకర్యంగా నిద్రపో, నేను సోఫా మీద నిద్రపోతాను. ఇలా చెప్పి అతను దిండు మరియు దుప్పటి తీసుకుని సోఫాపై నిద్రపోయాడు. జడ్జి సాహెబ్, నేను రాత్రంతా ఏడ్చాను. నా అలంకరణ కన్నీళ్లతో కరిగిపోయింది. నేననుకున్నాను, బహుశా కొత్త బంధంలో సమయం పడుతుందేమో, బహుశా అతను పని ఒత్తిళ్లో ఉన్నాడేమో. నేను నన్ను నేను ఓదార్చుకున్నాను, అంతా సరిదిద్దుకుంటుందని. కాని ఆ రోజు ఎప్పటికీ రాలేదు. మరుసటి రోజు ఉదయం నేను లేచినప్పుడు ఇంట్లో ఉత్సవ వాతావరణం ఉంది. అందరూ నన్ను ఆటపడుతున్నారు. కాని నా లోపల ఒక తుఫాను రగులుతోంది. నేను ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు. నేను అనుకున్నాను, ఇది మా మధ్య విషయం, దీన్ని బయటకు తీసుకెళ్లటం సరికాదని. ప్రియా తన కథను కొనసాగించింది. రోజులు గడిచాయి, వారాలు, మందలు, ఆ తర్వాత సంవత్సరాలు. రాజేష్ ప్రవర్తన మారలేదు. మేము ఒకే పైకప్పు కింద ఇద్దరు అపరిచితుల్లా జీవించాం. అతను ఉదయం ఆఫీసుకు వెళతాడు, రాత్రి ఆలస్యంగా తిరిగి వస్తాడు, భోజనం చేసి తన సోఫాపై నిద్రపోతాడు. మా సంభాషణ కేవలం హా, లేదు అని, భోజనంలో ఏమి వండారు అనే వరకు పరిమితమైంది. రాజేష్ న్యాయవాది మధ్యలో అడ్డుకునే ప్రయత్నం చేశాడు. Your honour, నా మువక్కిల్ ఆమెకు అన్ని భౌతిక సౌకర్యాలు ఇచ్చాడు. మంచి ఇల్లు, పనివాళ్లు, డబ్బు. ప్రియా కోపంతో అతని వైపు తిరిగింది. ఒక స్త్రీకి కేవలం ఇవి మాత్రమే కావాలా వకీల్ సాహెబ్? ఒక భార్యకు రెండు మంచి మాటలు, కొంచెం గౌరవం, కొంచెం ప్రేమ అర్హత లేదా? జడ్జి సాహెబ్, నేను అతనితో చాలాసార్లు మాట్లాడే ప్రయత్నం చేశాను. నేను అడిగాను, రాజేష్, నాతో ఏదైనా తప్పు చేశానా? నీవు నాతో కోపంగా ఉన్నావా? అతను ఎప్పుడూ ఒకే సమాధానం ఇచ్చేవాడు, లేదు, నాకు కొంచెం సమయం కావాలి. నేను అతనికి కేవలం ఒక గృహిణిగా ఉన్నాను. అతని బట్టలు ఇస్త్రీ చేయడం, అతనికి ఇష్టమైన ఆహారం వండడం, ఇంటిని శుభ్రంగా ఉంచడం, అతని మాతాపితరుల సేవ చేయడం, నేను అన్నీ చేశాను. కాని బదులుగా నాకేమి దొరికింది? ఒంటరితనం. అతని స్నేహితుడు ఇంటికి వచ్చినప్పుడు నేను రాజేష్ ముందు నవ్వుతూ ఒక ఆదర్శవంతమైన భార్య నాటకం చేసేవాణ్ణి. కాని వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంటి నిశ్శబ్దం నన్ను తినడానికి పరుగుడేది. నేను ఎన్నిసార్లు అతనితో చెప్పాను, రాజేష్, ఎక్కడికైనా వెళదాం, సినిమా చూద్దాం. అతని సమాధానం ఎప్పుడూ సిద్ధంగా ఉండేది, లేదు, మనసు లేదు, వెళదాం, వచ్చేవారం వెళదాం. కాని ఆ వచ్చేవారం ఎప్పటికీ రాలేదు.
వివాహం జరిగి ఒక సంవత్సరం తర్వాత నా మామగారింట్లోని ఫోన్ కాల్స్ రావడం మొదలయ్యాయి. నా అమ్మ అడిగేది, బేటీ, శుభవార్త ఎప్పుడు చెప్పబోతున్నావు? నేను ఏమి చెప్పగలను? నా భర్తతో మా మధ్య భార్యాభర్తల సంబంధం ఏమీ లేదని నేను ఎలా చెప్పగలను? నేను సాకులు చెప్పేదాన్ని. అమ్మా, అతను ఇప్పుడు కెరియర్పై శ్రద్ధ పెడుతున్నాడు. రాజేష్కిప్పుడు పిల్లలు వద్దు. ప్రియా గొంతు రాగం తగ్గింది. ఈ అబద్ధం నన్ను లోపల లోపల ఖాళీ చేస్తోంది. ఏదైనా వివాహ సమారోహంలోకి వెళ్లడం నాకు శిక్షలా అనిపించేది. బంధువులు, పొరుగువారు అందరూ ఒకే ప్రశ్న అడిగేవారు, ప్రియా, నీ ఒడి ఎప్పుడు నిండబోతోంది? వారి సానుభూతి నిండిన చూపులు నాకు సూదుల్లా గుచ్చుకునేవి. ప్రజలు గుసగుసలాడుకునేవారు, ఈ అమ్మాయిలో ఏదో లోపం ఉండి ఉంటుంది, చూడటానికి ఆరోగ్యంగా ఉంది, మరి సమస్య ఏమిటి? జడ్జి సాహెబ్, నేను ప్రతిరోజూ చనిపోతున్నాను. ఆ రాత్రి నేను ధైర్యం చేసి రాజేష్తో మాట్లాడాను. నేను అన్నాను, రాజేష్, ప్రజలు మాటలు అంటున్నారు. ఏదైనా సమస్య ఉంటే మనం ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి. ఈ మాట వినగానే అతను ఆగ్రహంతో ఊగిపోయాడు. అతను మొదటిసారి నాపై అరిచాడు, నీకు నాలో ఏదైనా లోపం ఉందని అనిపిస్తోందా? నేను చెప్పాను కదా, నాకిప్పుడు పిల్లలు వద్దు. ఇక మీదట ఈ విషయం మాట్లాడకు. ఆ రోజు నుండి నా మామగారింటి వారికి కూడా నాలోనే లోపం ఉందని అనిపించింది. నా అమ్మ నన్ను నగరంలోని అతిపెద్ద గైనకాలజిస్ట్ వద్దకు తీసుకెళ్ళింది. అన్ని టెస్టులు జరిగాయి. డాక్టర్ అన్నాడు, మీ రిపోర్టులు పూర్తిగా సాధారణంగా ఉన్నాయి. మీరు తల్లి కావడానికి సామర్థ్యం కలిగి ఉన్నారు. ఆ రోజు నేను సంతోషించడం బదులుగా ఇంకా బాధపడ్డాను. ఎందుకంటే నా వద్ద ఇక ఎలాంటి సాకు లేదు. జడ్జి సాహెబ్, వివాహం జరిగి ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలయ్యింది. నేను ఆశలు వదిలేశాను. నేను నా విధిని ఒప్పుకొని జీవిస్తున్నాను. ఒకరోజు రాజేష్ ఆఫీస్ నుండి చాలా సంతోషంగా తిరిగి వచ్చాడు. అతని చేతిలో ఒక బహుమతి పెట్టె ఉంది. నా గుండె ఒక క్షణం గట్టిగా కొట్టుకుంది. నేను అనుకున్నాను, బహుశా ఈరోజేదో మార్పు వస్తుందేమో. నా మనస్సులో ఆశ జన్మించింది. జడ్జి సాహెబ్, నాకు అనిపించింది, బహుశా ఈ రాత్రి రాజేష్ నాకు ఆ బహుమతి ఇస్తాడేమో. బహుశా అతను తన ఐదు సంవత్సరాల చల్లని ప్రవర్తనకు క్షమాపణ చెప్పి నన్ను తన ఒడిలోకి తీసుకుంటాడేమో. నేను త్వరగా సిద్ధమవ్వడానికి వెళ్ళాను. సిద్ధమై బయటకు వచ్చినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అతను ఆ బహుమతి తీసుకుని బయటకు వెళుతున్నాడు. నేను అడిగాను, ఎక్కడికి వెళుతున్నావు? ఇది ఎవరికోసం? అతను అనాలోచితంగా అన్నాడు, ఇది స్వాతి కోసం. ఈరోజు ఆమె బర్త్డే పార్టీ. నేను అక్కడికే వెళుతున్నాను. నేను అడిగాను, స్వాతి ఎవరు? అతను అన్నాడు, నా ఆఫీస్లో పనిచేస్తుంది, నా చాలా మంచి స్నేహితురాలు. ఆ రాత్రి అతను రాత్రి రెండు గంటలకు తిరిగి వచ్చాడు. అతని ముఖంలో నేను గత మూడు సంవత్సరాల్లో ఎన్నడూ చూడని ఒక విభిన్నమైన మెరుపు ఉంది. అతని బట్టల్లోని ఒక తెలియని సుగంధ ద్రవ్యం వాసన వస్తోంది. ఆ రోజు నా హృదయంలో మొదటిసారి అనుమానం యొక్క బీజం పడింది. నేను విచారణ ప్రారంభించాను. నేను ఆ సమయంలో మరేమీ అన్వయించలేదు. ఒకరోజు నేను అతని ఫోన్ను చెక్ చేశాను. నేను ఎప్పుడూ అలా చేయలేదు. ఫోన్లో స్వాతి పేరుతో నంబర్ సేవ్ చేయబడి ఉంది. వారి చాట్, ఫోటోలు మరియు ప్రేమపూరిత సందేశాలతో నిండి ఉన్నాయి. I love you, miss you ఇవన్నీ చదివి నా చేతులు వణుకుతున్నాయి. జడ్జి సాహెబ్, వారి కేవలం స్నేహితులు కాదు. రాజేష్ నాతో మోసం చేస్తున్నాడు. నేను ఈ సంవత్సరాలుగా ఎదురు చూసిన ప్రేమ మరియు అనురాగం అతను మరొకరిపై లుట్టేశాడు.
నేను అర్థం చేసుకున్నాను, అతను రాత్రి టహల్కు వెళతానని చెప్పి గదిలోని ఎందుకు బయటకు వెళ్లేవాడో. అతను రాత్రి ఆలస్యంగా స్వాతితో ఫోన్లో మాట్లాడేవాడు. నేను ఏళ్లగా ఎదురు చూస్తున్న ఆ వ్యక్తి మరొకరితో తన జీవితంలో అత్యంత సంతోషమైన క్షణాలను గడిపాడు.
ఆ రాత్రి నేను నిద్రపోలేదు. నా లోపల కోపం, బాధ మరియు అవమానం యొక్క ఒక లావా ఉడికిపోతోంది. మరుసటి రోజు రాజేష్ ఆఫీస్కు సిద్ధమవుతున్నప్పుడు నేనతన్ని ఆపాను. నేనన్నాను, రాజేష్, నీతో నాకు కొంచెం మాట్లాడాలి. అతను ఆ రొటీన్ సమాధానం ఇచ్చాడు, ప్రియా, నాకు ఆలస్యమవుతోంది, సాయంత్రం మాట్లాడుకుందాం. కాని నేనన్నాను, లేదు, మాట్లాడాల్సింది ఇప్పుడే. స్వాతి ఎవరు? నా ప్రశ్న వినగానే అతని ముఖం రంగు ఎగిరిపోయింది. అతను తడబడుతూ అన్నాడు, ఆమె ఆమె నా స్నేహితురాలు. నేనన్నాను, కేవలం స్నేహితురాలు లేదా నీవు నన్ను ఇన్నాళ్లు స్పర్శించకపోవడానికి కారణమైన వ్యక్తి? జడ్జి సాహెబ్, ఆ రోజు మొదటిసారి రాజేష్ కళ్ళలో నేను భయం చూశాను. సత్యం బయటకు వచ్చే భయం. అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతని నిశ్శబ్దం అతని ఒప్పుకోలు. నేనరిచాను, ఎందుకు నాతో ఎందుకిలా చేశావు? నీవు మరొకరిని ప్రేమిస్తే నాతో వివాహం ఎందుకు చేసుకున్నావు? నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? అతను నీచమైన స్వరంలో అన్నాడు, నేను కుటుంబ సభ్యులను ఒప్పించలేకపోయాను. వారు స్వాతి కోసం ఎప్పుడూ అంగీకరించరు. ఎందుకంటే ఆమె మరొక కులం నుండి వచ్చింది. నేననుకున్నాను వివాహం తర్వాత నీకు అన్నీ చెప్తానని. కాని నాకు ధైర్యం రాలేదు. ధైర్యం రాలేదా? నేన పిచ్చిగా నవ్వాను. ఒక స్త్రీని సంవత్సరాల తరబడి మోసం చేయడానికి ధైర్యం కావాలి రాజేష్, సత్యం చెప్పడానికి కాదు. నీవు నన్ను మాత్రమే కాదు, నీ తల్లిదండ్రులను కూడా మోసం చేశావు. నేనడిగాను, ఇప్పుడు నీవామెతో వివాహం చేసుకోవాలనుకుంటున్నావా? అతను తల వంచుకుని అన్నాడు, హా, నేను నీ నుండి విడాకులు కోరుకుంటున్నాను. జడ్జి సాహెబ్, ఆ రోజు నా సమస్త కలలు, నా సహనం అన్నీ బద్దలైపోయాయి. నేను ఒక అబద్ధమైన బంధాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. అది ఎప్పుడూ ఉనికిలోనే లేదు. నేను విడాకులకు నిరాకరించినప్పుడు రాజేష్ తన తల్లికి అన్నీ చెప్పాడు. నేననుకున్నాను, ఒక స్త్రీగా, ఒక తల్లిగా ఆమె నా బాధను అర్థం చేసుకుంటుందని. కాని నేను తప్పు. ఒకరోజు నా అత్తగారు నా గదిలోకి వచ్చింది. ఆమె ప్రేమగా నా తలపై చెయ్యి నిమిరి, బేటీ, నాకు అన్నీ తెలిసిపోయింది. రాజేష్ చేసింది తప్పు. కాని ఇప్పుడు జరిగిపోయినది జరిగిపోయింది. నేను ఆశతో ఆమె వైపు చూశాను. ఆమె అన్నది, చూడు బేటీ, నీవు మా కూతురు లాంటి దానివి. మేము నీ బాధ కోరము. కాని రాజేష్ ఆనందాన్ని కూడా చూడాలి. అతను స్వాతి లేకుండా జీవించలేడు. మరియు నిజం చెప్పాలంటే వంశం కూడా ముందుకు సాగాలి. నేనుండి ఈ సంవత్సరాలలో ఏమీ జరగలేదు. ఆమె మాటలు నా గుండెలో ఖడ్గంలా గుచ్చుకున్నాయి. ఆమెకు తెలుసు, లోపం నాలో కాదు, ఆమె కొడుకులో ఉంది. అయినా ఆమె నా మీద అన్ని ఆరోపణలు వేసింది. ఆమె అన్నది, నీవు తెలివైన అమ్మాయివి, నీవు రాజేష్కు విడాకులు ఇవ్వు, దీన్ని ఒక చెడు కలలా మరిచిపో. జడ్జి సాహెబ్, ఆ రోజు నేను అర్థం చేసుకున్నాను, ఈ ఇంట్లో నాకు ఎవరూ లేరని. ఈ ప్రజలందరూ తమ కొడుకు తప్పులను కప్పిపుచ్చుకోవడానికి నన్ను ఉపయోగించుకున్నారు. ఆ రోజు నేను నా గౌరవం కోసం, నా నాశనమైన ఐదు సంవత్సరాల కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాను. ప్రియా తిరిగి వర్తమానంలోకి వచ్చింది. ఆమె తన కన్నీళ్లను తుడుచుకుంది. జడ్జి సాహెబ్, అయినప్పటికీ నేను విడాకులకు నిరాకరించినప్పుడు వారు నా మీద చరిత్రహీనత ఆరోపణలు చేయడం ప్రారంభించారు. వారు కోర్టులో నా మీద ఇతర వ్యక్తితో సంబంధం ఉన్నట్లుగా సాబీతు చేయడానికి ప్రయత్నించారు. వారు నన్ను ఎంతగా విచ్ఛిన్నం చేశారో, ఎంతగా అవమానించారో నేను లోపల నుండి చనిపోయాను. ఇప్పుడు మా బంధం ముగిసిపోతున్నప్పుడు నేను ఈ షరతు పెట్టాను. ఈ షరతు శారీరక సుఖం కోసం కాదు జడ్జి సాహెబ్. ప్రియా గొంతు ఇప్పుడు ఇంకా బలంగా ఉంది. ఈ షరతు నా ఆత్మగౌరవం కోసం. ఈ షరతు రాజేష్ శర్మ అనే ఆ అహంకారాన్ని ఛేదించడానికి అతను డబ్బు మరియు మోసంతో ఏదైనా చేయగలడు అని భావిస్తాడు. నేను కోరుకుంటున్నాను అతను ఒక రాత్రి నాతో గడపాలి, కాని ఒక భర్తలా కాదు, ఒక నేరస్తుడిలా. నేను కోరుకుంటున్నాను ఆ రాత్రి అతనికి తన తప్పు గుర్తొచ్చేలా చేయాలి. నేను కోరుకుంటున్నాను అతను నా కళ్లలో ఆ బాధను చూడాలి. ఆ బాధను అతను నాకు ఇచ్చాడు. నేను కోరుకుంటున్నాను మరుసటి రోజు ఉదయం అతను లేచినప్పుడు అతని హృదయంలో ఒక భారం ఉండాలి. అది అతనికి జీవితాంతం గుర్తు చేయాలి, అతను ఒక జీవన్మరణ స్త్రీ యొక్క ఆత్మను హత్య చేశాడని. ఇది నా పగ కాదు జడ్జి సాహెబ్, ఇది నా న్యాయం. నా ఐదు సంవత్సరాల లెక్క ఇప్పుడు ఎప్పటికీ తిరిగిరానివి. కోర్టు గదిలో గాఢమైన నిశ్శబ్దం. అందరూ ప్రియా మాటలతో స్తబ్దులై ఉన్నారు. జడ్జి సాహెబ్ రాజేష్ వైపు చూశారు. అతను చెమటలతో తడిచిపోయి ఉన్నాడు. మిస్టర్ శర్మ, మీకు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? రాజేష్ న్యాయవాది మళ్లీ లేచాడు. Your honour, ఇదంతా కల్పిత కథ. ఇది కేవలం డబ్బు గుంజే ఒక ఎత్తు. ఈ స్త్రీ నా మువక్కిల్ని బ్లాక్మెయిల్ చేస్తోంది. ఈ షరతు అక్రమం మరియు అనైతికం. దీన్ని తక్షణం తిరస్కరించాలి. జడ్జి సాహెబ్ రాజేష్ను నేరుగా అడిగారు. మిస్టర్ శర్మ, నీవు నీ భార్య చెప్పినవన్నీ నిజమే. నీవు ఐదు సంవత్సరాలు ఆమెతో భర్తగా బంధం నిలబెట్టలేదా? రాజేష్ కళ్ళు వంచుకున్నాడు. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. సమాధానం ఇవ్వండి, జడ్జి సాహెబ్ గొంతు గట్టిగా పలికింది. రాజేష్ వణికిపోతున్న స్వరంలో అన్నాడు, జీ హా, ఎందుకంటే ఎందుకంటే నేను స్వాతి స్వాతిని ప్రేమించాను. మరి నీవు స్వాతి వద్దకు వెళ్తావా? ఆమెతో సమయం గడుపుతావా? రాజేష్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ప్రియా అరిచింది, చెప్పు రాజేష్, కోర్టుకు చెప్పు. నీవు నా భాగం యొక్క ప్రతి క్షణం, ప్రతి ఆనందాన్ని ఎవరికిచ్చావు? రాజేష్ దాదాపు గుసగుసలాడాడు. హా. ఈ ఒప్పుకోలు కేసు దిశను మార్చివేసింది. రాజేష్ న్యాయవాది కూడా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. జడ్జి సాహెబ్ కొంత సమయం ఆలోచించారు. ఆ తర్వాత అన్నారు, ఈ కేసు చాలా సంక్లిష్టమైనది. నేను ఏదైనా తీర్పు ఇవ్వడానికి ముందు మిస్ స్వాతితో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ మాట వినగానే రాజేష్ మరియు అతని న్యాయవాది హడలిపోయారు. Your honour, కాని ఆమెకు ఈ కేసుతో ఏం సంబంధం? సంబంధం ఉంది వకీల్ సాహెబ్. ఆమె ఈ త్రిభుజంలో ఒక ముఖ్యమైన భాగం. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఆమెకు ఈ విషయాలు తెలుసా? కోర్టు స్వాతికి సమన్ జారీ చేసింది. వచ్చే వారం తేదీ ఇవ్వబడింది. ఆ ఒక్క వారంలో రాజేష్ మరియు అతని కుటుంబం ప్రియాపై ఒత్తిడి చేయడానికి అన్ని విధాలా ప్రయత్నించాయి. వారు ఆమెకు ఫోన్ చేశారు, డబ్బు ఆశ చూపారు, సమాజంలో ఆమెను అవమానించే బెదిరింపులు ఇచ్చారు. కాని ప్రియా ఇప్పుడు రైలా మారిపోయింది. వచ్చే విచారణలో స్వాతి కట్టడిలో నిలబడింది. ఆమె ఒక ఆధునిక ఆత్మవిశ్వాసంతో నిండిన అమ్మాయి. కాని ఈరోజు ఆమె ముఖంలో గాబరా కనిపిస్తోంది.
న్యాయమూర్తి ఆమెను అడిగారు, మిస్ స్వాతి, నీవు రాజేష్ శర్మను గుర్తిస్తావా? జీ, మేము కలిసి పనిచేశాము. నీకు అతను వివాహమైనది తెలుసా? జీ, ఇప్పుడు తెలుసు. ఇప్పుడు తెలుసా? దీని అర్థమేమిటి? స్వాతి ఒక లోతైన శ్వాస తీసుకుని అన్నది, రాజేష్ నాకు చెప్పాడు, అతని వివాహం జరిగింది, కాని అది ఒక చచ్చిన బంధం. అతను చెప్పాడు, అతని భార్య మానసికంగా అస్థిరంగా ఉంది, ఆమె అతనికి విడాకులు ఇవ్వడం లేదు. అతను చెప్పాడు, వారు సంవత్సరాలుగా విడిగా ఉన్నారని. అతను చెప్పాడు, త్వరలో వివాహం తీసుకుని నాతో వివాహం చేసుకుంటానని. ఇది ప్రియాకు కూడా ఒక కొత్త వెల్లడి. రాజేష్ ఆమెను మాత్రమే కాదు, స్వాతిని కూడా మోసం చేశాడు. స్వాతి కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, ప్రియాజీ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఆమె ఐదు సంవత్సరాలుగా అదే ఇంట్లో నివసిస్తున్నారు. ఒక భార్య హక్కును ఎదురుచూస్తున్నారు. నాకు సత్యం తెలిసి ఉంటే నేను ఈ బంధంలో ఎప్పుడూ ముందుకు సాగేవాణ్ణి కాదు. నన్ను క్షమించండి ప్రియాజీ, నేను కూడా ఒక స్త్రీని. నీ బాధను నేను అర్థం చేసుకోగలను. స్వాతి యొక్క భయాన్ రాజేష్ శవపేటికలో చివరి మేకు సాబితైంది. సాక్ష్యాలను మరియు గవాహీలను విన్న తర్వాత జడ్జి సాహెబ్ మాట్లాడడం ప్రారంభించారు. ప్రియాజీ, నీ షరతు లేక ఉన్న బాధ, అవమానం మరియు ఆందోళనను నేను అర్థం చేసుకోగలను. కాని చట్టం నీవు కోరుకుంటున్న ఈ హక్కును నీకు ఇవ్వలేదు. నీ షరతు నెరవేరదు. ప్రియా ముఖం వాడిపోయింది. జడ్జి సాహెబ్ ఆమెను తన దగ్గరకు పిలిచి తన స్వరాన్ని మృదువుగా చేస్తూ అన్నారు, బేటీ, నేను నీతో ఒక జడ్జిగా కాకుండా ఒక తండ్రిగా మాట్లాడాలనుకుంటున్నాను. నాకు కూడా నీ వయసులో ఒక కూతురు ఉంది. అతను తన డ్రాయర్ నుంచి ఒక బట్టి తీసి అందులోంచి ఒక ఫోటో తీసి ప్రియా వైపు చాపాడు. ఫోటోలో నవ్వుతున్న ఒక అమ్మాయి ఉంది. ఆమె కళ్లల్లో ఆత్మవిశ్వాసం యొక్క మెరుపు ఉంది. ఇది నా కూతురు ఆరుషి. మూడు సంవత్సరాల క్రితం ఆమెకు విడాకులు జరిగాయి. అతని భార్య ఆమెను మానసికంగా హింసించేవాడు. ఆమె ఆత్మగౌరవాన్ని రోజూ చితక్కొట్టేవాడు. తరచుగా ఆమెకు శారీరక హింస చేసేవాడు. ఆమె విడాకులు తీసుకుని ఇంటికి వచ్చినప్పుడు ఆమె పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. ఆమెకు తన జీవితం ముగిసిపోయిందనిపించింది. ఆమె చాలా రోజులు తన గది నుండి బయటకు రాలేదు. ఒకరోజు నేను ఆమెతో అన్నాను, బేటీ, ఎవరైనా నిన్ను వదిలేయడం నీ కథ యొక్క ముగింపు కాదు. ఇది నీ సొంత కథను రాయడానికి ఒక ప్రారంభం. నీ ఉనికి ఎవరి ఉనికి లేదా లేకపోవడంపై ఆధారపడి ఉండదు. నీవు ఒక బంగారు పంజరం నుండి బయటకు వచ్చావు. ఇప్పుడు నీ ముందు ఎగరడానికి మొత్తం ఆకాశం ఉంది. జడ్జ్ సాహెబ్ గొంతులో ఒక తండ్రి యొక్క బాధ మరియు గర్వం రెండూ ఉన్నాయి. ప్రియాబేటీ, ఈరోజు నా కూతురు తన సొంత బ్యూటీ సెలూన్ నడుపుతోంది. ఇప్పుడు ఆమె తన హాబీలకు కూడా సమయం ఇస్తోంది. అవి వివాహం తర్వాత వదిలేసింది. ఆమె గతంలో కంటే ఎక్కువ సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆమె తన ఆనందం యొక్క రిమోట్ కంట్రోల్ను మరొకరి చేతిలో ఇవ్వడం మానేసింది. అతను ప్రియా కళ్లలోకి చూస్తూ అన్నాడు, నీవు ఒక రాత్రి కోరుకుంటున్నావు. అది ఏమిటి? అది ఆ వ్యక్తి నుండి నీ ఉనికి యొక్క సర్టిఫికెట్ కోరడం. అతను నీ ఉనికిని ఎప్పుడూ గుర్తించలేదు.
నీవు ఆ వ్యక్తి నుండి గౌరవం యొక్క భిక్ష కోరుకుంటున్నావు. అతనికి గౌరవం యొక్క అర్థం తెలియదు. ఒక స్త్రీ యొక్క గౌరవం ఏ వ్యక్తి ఆమెను అంగీకరిస్తాడో లేదో అనే దానిలో లేదు. ఆమె గౌరవం ఆమె సొంత ఆత్మగౌరవంలో ఉంది. నీవు బలహీనం కాదు, నీవు చాలా ధైర్యవంతురాలివి. నీవు ఐదు సంవత్సరాలు ఒక అబద్ధమైన బంధాన్ని నిలబెట్టావు. ఇది నీ సహనశక్తి. ఈరోజు నీవిక్కడ నిలబడ్డావు. ఇది నీ ధైర్యం. నీ ఈ ధైర్యాన్ని సరైన దిశలో ఉపయోగించు. ఈ వ్యక్తి నుండి ఒక రాత్రి కాదు, నీ స్వంత జీవితాన్ని తిరిగి అడుగు. ఈ బంధం నుండి బయటకు రా మరియు నీ స్వంత గుర్తింపును సృష్టించుకో. అట్టి గుర్తింపు, దానికి ఏ రాజేష్ శర్మ పేరు అవసరం లేదు. నీవు కేవలం ప్రియావి. ఇది నీ అతిపెద్ద బలం. న్యాయమూర్తి యొక్క మాటలు ప్రియా గాయాలపై ఒక మలంలా పనిచేశాయి. ఆమె కళ్లలో కన్నీళ్లు కారుతున్నాయి. కాని ఈరోజు ఈ కన్నీళ్లు అసహాయతవి కాదు, ఒక కొత్త బలం యొక్క భావనవి. ఆమెకు తన మార్గం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె తనను తాను సమతుల్యం చేసుకుని నిలబడి దృఢమైన స్వరంతో అన్నది, జడ్జి సాహెబ్, నేను నా షరతులు వెనక్కు తీసుకుంటున్నాను. కాని ప్రియా కొనసాగింది, నాకు ఈ వ్యక్తి నుండి విడాకులు మరియు నా నాశనమైన ఐదు సంవత్సరాలకు పరిహారం కావాలి. ఆ తర్వాత జరిగినది కోర్టు చరిత్రలో నమోదైంది. న్యాయమూర్తి అశోక్ కుమార్ ప్రియా విడాకులను తక్షణం ఆమోదించడమే కాక రాజేష్కు ఆమె భావోద్వేగ హింసకు కఠినమైన శిక్ష విధించారు. అతను ప్రియాకు పరిహారంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు మరియు అతని ఫ్లాట్లో సగం భాగం ఇవ్వాలని ఆదేశించబడింది. అలాగే అతను ప్రతి వారాంతం మహిళా ఆశ్రమంలో సమాజసేవ చేయాలని ఆదేశించబడింది. దాని ద్వారా అతను ఒక స్త్రీ గౌరవం యొక్క అర్థాన్ని అర్థం చేసుకోగలడు. ఈ తీర్పు వినగానే రాజేష్ మరియు అతని కుటుంబంపై పిడుగుపడినట్లయింది. కోర్టు నుండి బయటకు వస్తున్నప్పుడు ప్రియా తల ఎత్తుగా ఉంది. ఆమె స్వేచ్ఛగా ఉంది. ప్రియాజీ, నేను నీతో రెండు నిమిషాలు మాట్లాడవచ్చా? ప్రియా ఆగింది. స్వాతి చెప్పింది, నీ బాధను క్షమాపణ కోరడం ద్వారా తగ్గించలేనని నాకు తెలుసు. అయినా నేను క్షమాపణ కోరాలనుకుంటున్నాను. నాకు నిజం
నాకు నిజంగా ఏమీ తెలీదు. ప్రియా స్వాతి ముఖంలో నిజమైన పశ్చాత్తాపాన్ని చూసింది. ఆమె అన్నది, తప్పు నీది కాదు స్వాతి, తప్పు ఆ వ్యక్తిది. అతను మన ఇద్దరినీ మోసం చేశాడు. నీవు నీ జాగ్రత్త తీసుకో మరియు భవిష్యత్తులో ఎవరిపైనా కళ్ళు మూసుకుని నమ్మకం పెట్టద్దు. ఇలా చెప్పి ప్రియా ముందుకు సాగింది. కొంచెం దూరంలో రాజేష్ ఒంటరిగా ఓడిపోయి సిగ్గుతో నిలబడి ఉన్నాడు. కాని స్వాతి అతన్ని కలవకుండా ముఖం తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈరోజు అతను కేవలం ఒక కేసును మాత్రమే కాదు, తన గౌరవాన్ని, తన డబ్బును మరియు స్వాతి నమ్మకాన్ని కూడా కోల్పోయాడు. ప్రియా తన కుటుంబంతో కలిసి ఒక కొత్త గమ్యం వైపు అడుగులు వేసింది. ఇది ఆమె ఆత్మగౌరవ జీవితం యొక్క ప్రారంభం. ఆమె ఇప్పుడు ఎవరి అధూరమైన వధువు కాదు, ఒక పూర్తి స్త్రీ. సో స్నేహితులారా, చివర్లో ప్రియా తీసుకున్న నిర్ణయం సరైనదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక రాయండి. మరియు మీరు మా కథలను భారతదేశంలోనే ఏ నగరం నుండి వింటున్నారో కూడా చెప్పండి. కథ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోను షేర్ చేయటం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.